బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మేయర్ మహేందర్ గౌడ్ పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. బండ్లగూడ కార్పొరేషన్లో మొత్తం 22 మంది కార్పొరేటర్లు కాగా, 17 మంది కార్పొరేటర్లు హాజరై కాంగ్రెస్ పార్టీకి మద్దతు నిలబడ్డ లతా ప్రేమ గౌడ్ను ఏకగ్రీవంగా మేయర్గా, పూలపల్లి రాజేందర్ రెడ్డిని డిప్యూటీ మేయర్గా ఎన్నుకున్నారు. బండ్లగూడ కమిషనర్ శరత్ చంద్ర లతా ప్రేమ గౌడ్కు మేయర్ బాధ్యతలు అప్పగించారు.
నమస్కారం. ఈరోజు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్ అన్న రాజేందర్ అన్నకి మరియు మా అందరి కార్పొరేటర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అందరం కలిసికట్టుగా ఈ కార్పొరేషన్ని అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటున్నాము. అందరూ సహకరిస్తున్నారు. అందరూ ఒకే తాటిపైన ఇలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ మేయర్ పదవికి సహకరించిన ప్రతి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్పొరేషన్ ప్రజలకు ఏం చెప్తారు?
కార్పొరేషన్
ప్రజలకు ఏం చెప్తాను?
కార్పొరేషన్ ప్రజలకు ఏం చెప్తారు?
డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పేసి చెప్తామండి. ఇప్పుడు అందరం కలిసి ప్రతి వార్డు, ఏ వార్డులో ఉన్న వాళ్ళకి, ప్రతి వార్డు వాళ్ళకి అందరం పైనుంచి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందు డెవలప్ కాలేదండి.
ఇంతకుముందు అంత డెవలప్ ఏం లేదన్న.
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏం డెవలప్ చేయాలి?
స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మనం ఏమైనా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమైనా డెవలప్మెంట్స్ చేసుకుందామని.
అంటే మీ నాలెడ్జ్ ఏముంది డెవలప్మెంట్ చేయాలి?
వాటర్ మెయిన్గా ఫస్ట్ అయితే వాటర్ కావాలి మనకు. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఆ వాటర్ గురించి మనము మొన్న రంజిత్ అన్న కూడా హిమాయత్ సాగర్ వాటర్ సప్లై చేస్తా అని చెప్పారు. సో ఆ వాటర్ మనం తీసుకొస్తే మనకు ప్రజలకు అందరికీ వాటర్ మంచిగా సప్లై అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకున్న 6 నెలల సమయంలో ఏమేమి పూర్తి చేయగలరు?
ఎక్కడెక్కడ ఏమేమి వర్క్
ఎక్కడెక్కడ ఏమేమి పనులు కొన్ని జరగని ఉంటాయి కదన్న, ఆ పనులన్నీ చేయాలనుకుంటున్నాం. స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి ఆ పనులు చేయాలని మేము అనుకుంటున్నాం.
ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వం మనదే ఉంది.
ఆ పెండింగ్ వర్క్స్ ఏమైనా కంప్లీట్ చేస్తారా మరి?
తప్పకుండా తప్పకుండా ఏ పెండింగ్ వర్క్స్ ఉన్నా కానీ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.